ప్రజా సమస్యలు పరిష్కరించి వారిని అన్ని రకాలుగా ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వంలోని జనసేన కృషి చేస్తుందని prakasham జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ తెలిపారు. ongole నియోజకవర్గ జనసేన నాయకుల ఆత్మీయ సమావేశాన్ని ongole నగరంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, జిల్లా నాయకులు కంది రవిశంకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ongole నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలు, స్థానికంగా ఉన్న రాజకీయ పరిణామాలపై చర్చించారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారథ్యంలో జనసేన నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పార్టీ బలోపేతానికి కృషి చేయాలని అన్నారు. పిఠాపురంలో జరుగుతున్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను జయప్రదం చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు.
తెలుసు, ఎన్నో వాడికి పోయారు. కానీ ఇప్పుడు జరిగే విధంగా ఏంటంటే మెయిన్ గా 14వ తారీఖు జరిగేది ఏంటంటే ఈ రోజు ప్రపంచం మొత్తం ఇటువైపు పిఠాపురం వైపు చూస్తుంది. ఎందుకంటే ఇది తర్వాత గవర్నమెంట్ ఇచ్చిన ఫస్ట్ సభ కాబట్టి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే విధానాన్ని బట్టి అందరూ ఎదురు చూస్తున్నారు. అందుకే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా మీరు సెల్ ఛార్జ్ పెట్టుకోవడం కానీ, సెల్స్ మీరు చూసుకోవడం కానీ, గ్రూపులు కావడం కానీ, వాట్సాప్ గ్రూపులు పెట్టుకోవడం కానీ, ఇవన్నీ చేసుకొని మీరు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు విధంగా, ఎందుకంటే పక్కన వాళ్ళు మనం మర్చిపోయామంటే ఆ బస్సులో వచ్చే వాళ్ళకి కానీ కారులో వచ్చే వాళ్ళకి కానీ చాలా ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళందరినీ మనం దగ్గరగా తీసుకోవాల్సిన అవసరం మనకుంది. ఎందుకంటే ఒక మనిషి ఆగిపోతే ఒక బస్సు ఆగిపోయింది, ఒక బస్సు ఆగిపోతే ట్రాఫిక్ లో ఎరకిపోతాం. మీరందరూ వచ్చేటప్పుడు మనకి గంటల టైం పట్టింది. అందరూ మనకు నేను మనవి, మీ అందరూ ఎటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు కూడా ఒకటే అందరికీ చెప్పేది, మీరందరూ ఇళ్లకి చేరడం అనేది చాలా ముఖ్యం మాకు. మీరు ఇళ్లకి చేరండి, జాగ్రత్త వహించండి అనేది చాలా సీరియస్ గా చెప్తున్నారు. ఈ సభ అనేది మనందరికీ ఛాలెంజ్ గా ఉన్నది. ఇప్పుడు షేక్ రియాజ్ గారు ఈ జిల్లా అధ్యక్షులు, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కాబట్టి మేమందరం కలిసి ఒకే ఆలోచన ప్రకారం మేమందరం కలిసి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కాబట్టి మేము కమిటీలో అందరూ ఉన్నాం, మీ ఇద్దరు అన్ని కమిటీలో ఉన్నాం, కొన్ని కమిటీల్లో. అందుకని చెప్పి ఈ కమిటీల ప్రకారం మీరు అక్కడ వచ్చిన మనందరం కలిసి లోపలికి వెళ్ళడానికి కొన్ని విధానాలు ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మీరు ముందుగా వచ్చి 2 గంటల సేపు చెప్పిన టైం ప్రకారం మీరు దయచేసి మీరు ముందుగా వచ్చి కన్సర్న్ పీపుల్ కొంతమందిని ఇక్కడ అలాట్ చేస్తున్నారు రియాజ్ గారు. ఆ రియాజ్ పీపుల్ వాళ్ళు చెప్పిన కన్సర్న్ పీపుల్ ని ఫోన్ నెంబర్స్ నోట్ చేసుకొని గ్రూపుల్లో పెట్టుకొని వాళ్ళతో మీ టచ్ లో పెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. ఇప్పుడు రియాజ్ గారు వాళ్ళ పేర్లు కానీ చెప్తారు. వాళ్ళందరితో పాటు మీరు దయచేసి 1-2 సార్లు ఎందుకు చెప్తున్నానంటే మన ప్రాంగణం ముందుకు వెళ్ళగలిగితే, మీరు 2 గంటల ముందు వెళ్ళగలిగితేనే లోపలికి వెళ్ళగలరు, లేకపోతే వెళ్ళలేరు. ఈసారి చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది, మీరు దయచేసి అర్థం చేసుకోండి.
నాయకులు, వీర మహిళలందరికీ కూడా ముందుగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
11 వసంతాలు పూర్తయిన జనసేన పార్టీ ఆవిర్భవించి 12వ వసంతంలోకి అడుగు పెడతాం. ఒక దశాబ్దపు కాలం పాటు ఎన్నో అవమానాలు పడ్డాం, ఎంతో భరించాం. ఇదే ongole అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా చాలా హేళనగా మాట్లాడారు జనసేన పార్టీ. కానీ భరించి 11వ ఆవిర్భావం వచ్చే లోపల కూటమిలో ఏర్పాటు చేసి అధికారం దిశగా ఈరోజు పయనించి 12వ ఆవిర్భావం వచ్చేసరికి అధికారంలో భాగస్వాములై పోటీ చేసింది 21 సీట్లు మాత్రమే, కానీ గెలిచింది 21కి 21 గెలిచి చూపించాం. 2 ఎంపీ స్థానాలు పోటీ చేశాం, 2 ఎంపీ స్థానాలు గెలిచి చూపించాం. ఈరోజు జనసేన పార్టీ పేరు చెబితేనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రికి లోపల ఉన్నటువంటి అండర్వేర్ కూడా తడిచిపోతుంది. 30 సంవత్సరాలు అధికారంలో ఉంటా అన్నాడు. ప్రజలు నమ్మి తనని 151 సీట్లు ఇచ్చారు. ఆ 151 కాస్త 11కు దించినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ప్రజలు కూడా చూస్తున్నారు, అవమానాలు పట్ట నిలబడ్డటువంటి పార్టీ జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ గారికి వెన్నుదన్నుగా నిలబడినటువంటి వ్యక్తులు జనసేన పార్టీ కార్యకర్తలు. ఎక్కడ అదర్నా బెదర్నా రారా చూసుకుందామన్నాం, చూసుకున్నాం. అలాగే జిల్లాలో కానివ్వండి, ఒంగోలులో కానివ్వండి, కూటమి పార్టీని అభివృద్ధి పదంలో గెలుపు దిశగా తీసుకెళ్ళాం. ఈరోజు ఆ గెలుపులో మనం భాగస్వాములయ్యాం. కానీ ఈ 12వ ఆవిర్భావ సభ ఒక పండగ వాతావరణం జరుపుకోవాలని చెప్పి మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించారు. ఎందుకంటే ఇది మన ప్రతి ఇంట్లో జరుపుకునేటటువంటి పండుగ. మనం ఎంతో ఉత్సాహంగా మన నాయకుడు పేరు చెప్తే మనం ఎంత ఆనందపడతామో అంత ఆనందంతో జరుపుకునేటువంటి పండగ 12వ ఆవిర్భావ సభ. అందుకే పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క పార్లమెంటు కూడా సమన్వయకర్తల్ని పెట్టి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు జాగ్రత్తగా తీసుకొచ్చే విధంగా, ఏ విధంగా అయితే వాళ్ళ ఇంటి నుంచి వచ్చారో అదే విధంగా మళ్ళీ ఇంటికి చేరుకునే విధంగా మీరందరూ కూడా ఏర్పాట్లు చేయాలి అని చెప్పేసి ఆయన అందరికీ కూడా చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే నిన్న మొన్న 2 రోజులు కూడా ongole పార్లమెంట్ లో ఉన్నటువంటి 5 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు కూడా సమావేశాలు ఏర్పాటు చేశాం. ఈరోజు ongole అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేశాం.
ఎవరైతే రావాలనుకుంటున్నారో మహిళలకి ప్రత్యేకంగా బస్సులు కూడా ఏర్పాటు చేశాం. మహిళలు ఎంతమంది వస్తారు ఏంటి అనేది ఆ లిస్టు శ్రీదేవికి అలాగే ప్రమీలాకి వాళ్ళిద్దరికి కనుక మీరు ఇస్తే వాళ్ళిద్దరు కూడా లేడీస్ తరఫున లీడ్ చేసి ఆ యొక్క బస్సులు ఎంతమంది వస్తున్నారు ఏంటి అనేది కూడా వాళ్ళిద్దరు కూడా లీడ్ చేసే పరిస్థితులు. అలాగే మగవారు కొంతమంది వాళ్ళ సొంత వాహనాలు ఉంటాయి, వాళ్ళు మేము సొంత వాహనాల్లో వచ్చేస్తామని చెప్తారు. లేదు మాకు వాహనాలు లేవు, మేము రవాణా సౌకర్యాలు మాకు కల్పించండి అంటే బస్సులు కూడా పార్టీ తరఫున నేను ఏర్పాటు చేస్తాను. నేను కానీ రవిశంకర్ గారు మీకు మీ డివిజన్లో నుంచి ఎంతెంతమంది వస్తారు ఆ పూర్తి వివరాలు కూడా మీరు పార్టీ కార్యాలయానికి కళ్యాణ్ ముత్యాల గారికి ఇచ్చినట్టయితే అవన్నీ కూడా ఏర్పాటు చేసి ఆ బస్సులు మాట్లాడటం కూడా జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వంలో లేనప్పుడే, అధికారంలో లేనప్పుడే ongole అసెంబ్లీ నుంచి ఆ రోజే 11 బస్సులు మనం బయలుదేరినటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి ఈ రోజు అధికారంలో ఉన్నాం, చాలా ఉత్సాహంతో బయలుదేరాల్సినటువంటి పరిస్థితులు. మన నాయకుడు విజయంలో ఉన్నటువంటి మన పండుగ వాతావరణాన్ని మన నాయకుడు నియోజకవర్గమైనటువంటి పిఠాపురంలో జరుపుకునేటటువంటి పండుగ వాతావరణం. ఈరోజు యావత్తు భారతదేశం కూడా పిఠాపురం వైపు చూస్తుంది. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉందంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. అందుకే ప్రధానమంత్రి మోడీ గారు కూడా స్వయానా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కనపడినా తగినటువంటి గౌరవ మర్యాదలు ఇస్తున్నారు. గతంలో ఏ ముఖ్యమంత్రి గాని ఏ మంత్రి గారు కానీ ఢిల్లీకి వెళ్తే ఢిల్లీలో ఉన్నటువంటి మంత్రులకి సన్మానాలు చేసి వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చునేవాళ్ళు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అలా కాదు. పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వస్తున్నారంటే కేంద్ర మంత్రులు సైతం ఎదురు వస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు సేవగా కప్పి బొకే కప్పి బొకే ఇచ్చి కూర్చోండి రండి సార్, అది పవన్ కళ్యాణ్ గారు మనకి ఇచ్చారు. ఈరోజు ప్రతి ఒక్క జనసేన పార్టీ కార్యకర్త కూడా కాలర్ ఎగిరేసుకునేటటువంటి పరిస్థితులు ఈరోజు మనకు ఉన్నాయి. ఎక్కడా మనం తగ్గాల్సినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు అధికార భాగస్వామ్యం అయ్యాం. రాబోయే రోజుల్లో సింగిల్ గా అధికారంలో కూడా రాబోతున్నాం. ఎందుకంటే మనం అంత ఉత్సాహంగా ఉన్నాం. ఇదే ఉత్సాహం, రెట్టింపు ఉత్సాహంతో మనందరం కూడా కలిసి రేపు 14న పిఠాపురం చిత్రాల్లో జరిగేటటువంటి భారీ బహిరంగ సభకి మనందరం కూడా కలిసిమెలిసి యూనిటీగా అక్కడికి వెళ్లి విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ పిలుపునిస్తున్నాను.
మీరందరూ కూడా ఎంతమంది వస్తారో చెప్తే దానికి తగినటువంటి భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేయాలి. కాబట్టి మధ్యలో రాజమండ్రిలోనో ఏలూరులోనో ఎక్కడో ఒక చోట ఏర్పాటు చేసి చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను బయలుదేరేటానికి నేను ఉన్నాను. ఎందుకంటే నాకు రవిశంకర్ గారికి అక్కడ సభ దగ్గర కొన్ని కమిటీల్లో అక్కడ మాకు బాధ్యతలు ఇచ్చారు. ఆయనకి లాజిస్టిక్ లోను, నాకు అకామిడేషన్ కమిటీలో. ఇప్పుడు ఎవరెవరు నాయకులు ఎక్కడి నుంచి వచ్చినా వాళ్ళు ఎక్కడ ఉండాలి, ఎక్కడ దిగాలి అనేది చూడాల్సినటువంటి బాధ్యత కూడా నా మీద ఉంది. కాబట్టి నేను సోమవారమే బయలుదేరి అక్కడికి వెళ్లాల్సినటువంటి పరిస్థితులు. కాబట్టి పార్టీ కూడా ప్రతి నియోజకవర్గాల నుంచి ముగ్గురిని నలుగురిని సమన్వయకర్తలుగా ఈ సభని ఉద్దేశించి అనౌన్స్ చేయబోతుంది ఈ రోజు రేపట్లో. అలాగే మండలానికి కూడా ముగ్గురిని సమన్వయకర్తల్ని మనమే నియమించుకొని అందరూ ఆ సమన్వయకర్తలు ఆ మండలంలో, ఆ గ్రామంలో, ఆ వార్డుల్లో ఎంతమంది వస్తారో కూడా మనందరం కూడా సమన్వయం చేసుకొని ఒక పండగ వాతావరణంలో మనందరం బయలుదేరతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి సహాయ సహకారాలు పవన్ కళ్యాణ్ గారికి, పార్టీకి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ జై జనసేన, జై హింద్.